ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? సాయినాథుని యొక్క ఆశీస్సులు మనందరిపైన నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సాయినాథుని సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీ కోసం నేను షిరిడీ నుంచి ఒక మంచి శుభవార్తని ఈరోజు నీకు ఈ రాత్రి వినిపించబోతున్నాను. మరి నువ్వు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అంటున్నారు. సాయినాథుడు మనకు దేన్ని ఉద్దేశించి ఈ సందేశాన్ని మనకు తెలియజేయబోతున్నారు తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని చూ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక సాయినాథుని సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా మీ అందరికీ కూడా రా ఎన్నో సమస్యలు ఉంటాయండి. అది రాత్రిపూట అవన్నీ కూడా మనం ఎప్పుడైతే ఫ్రీగా ఉంటామో అప్పుడు అవన్నీ గుర్తొచ్చి ఎంతగానో, అంటే మిగతా టైంలో కంటే కూడానండి సాధారణంగా మనం నైట్ టైము మనకు మైండ్ అనేది ఎక్కువ ఆలోచనలోకి వెళ్ళిపోయి చాలామంది బాధపడుతూ రాత్రిపూట నిద్రకు దూరం అవుతూ ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈరోజు సాయినాథుడు స్వయంగా షిరిడీ నుంచి నీకు నేను సందేశాన్ని తీసుకొస్తున్నానమ్మా అని చెప్పి బాబావారు చెప్తున్నారు. నిజంగా బాబావారికి తెలుసండి మనం ఏ తన బిడ్డలు ఈ ఆ బాగోగులు వారు ఎక్కడ ఏ విధంగా బాధపడుతున్నారు అనేది. తప్పకుండా బాబావారి సందేశం కొనసాగిద్దామా? చూడు బిడ్డ, ఇది నీకోసం నేను ప్రత్యేకించి మరి షిరిడీ నుంచి నీకు ఒక మంచి శుభవార్తను అందించాలని ఈరోజైతే ఈ సందేశం ద్వారా నేను ఒక చిన్న ప్రయత్నం అయితే చేయబోతున్నాను. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటి బాబా? దేనిని ఉద్దేశించి నీకు షిరిడీ నుంచి ఒక శుభవార్తను పంపించాను అనే మాటను అంటూ ఉన్నారు. తప్పకుండా నువ్వు అర్థం చేసుకునే తీరాలి. నీ మంచి మహా నీ యొక్క మంచి మనసుతో ఒక సహాయం చేశావు. ఆ సహాయం తిరిగి ఏదో ఒక రోజు నీకు మంచే చేస్తుంది కదా మరి అని నువ్వు పరిపూర్ణంగా నమ్మావుగా. నువ్వు చేసినటువంటి మంచి మనసుతో చేసినటువంటి ఆ సహాయమేనమ్మా ఈరోజు నిజంగా నీకు మంచి చేయబోతుంది. నమ్మవా? బాబా చెప్తున్నాను, ఒక్క క్షణం నీ మనసు నిండా కూడా నా రూపాన్ని ధ్యానించి ఒక్కసారి ఈ మాటలు విని పడుకో. కొన్ని కొన్ని సందర్భాల్లో నిజాలు బయట పెట్టకుండా ఉండడం వల్ల కొన్ని బంధాలు పదిలంగా ఉంటాయి. కానీ నువ్వు చేసినటువంటి ఒకే ఒక్క చిన్న తప్పు వలన ఈరోజు నువ్వు అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా దూరమైపోయారు కదూ. నీ కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి లేనిపోని చిక్కులు ఏర్పడ్డాయి చూడు. ఎప్పుడైనా సరే కానీ నిజం చెప్పడం మంచిదేనమ్మా, నాకు కూడా అదే నేను ఒప్పుకుంటాను. కానీ కొన్ని సందర్భాల్లో నిజం అనేది చెప్పకుండా ఉండడం వలన దానివల్ల ఎన్నో శాశ్వతంగా నిలబడి ఉంటాయమ్మా మాటలు. నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం. నమ్మించడానికి ప్రయత్నించడం మాత్రం అనేది మోసపూరితం. నువ్వేమీ నమ్మించడానికి ఎటువంటి ప్రయత్నాలు అయితే చేయలేదు, కానీ అలాగే ఎవరిని కూడా మోసం చేయలేదు. అందరినీ కూడా గౌరవించావు, అందరూ బాగుండాలి అని అనుకున్నావు. అందరికీ ఏమేం కావాలనేది అన్నీ నీకు తెలుసు. కనుకనే ప్రతి ఒక్కరిని కూడా కుటుంబ బాధ్యతలు అన్నీ కూడా నీ నెత్తి మీద వేసుకుని చిన్నప్పటి నుంచి కుటుంబ సమస్యలన్నీ కూడా నీ భుజాలపై మోస్తూనే ఉన్నావు. అది నేను చూసుకుంటూనే ఉన్నాను అనేటటువంటి భావనతో కాకుండా ఇదంతా కూడా నా కర్తవ్యం అన్న భావంతో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావు.
అందుకు నిజంగా నీకు కృతజ్ఞతలు. నిజంగా పుట్టినప్పటి నుండి కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నీ బరువు అంటే నీ భుజాలపైనే మోసుకుని చాలా కష్టపడ్డావు తల్లి. బిడ్డ, ఇక నువ్వు చేసినటువంటి కష్టానికి ఈరోజు నేను మంచి ప్రతిఫలాన్ని అయితే నీకు అందివ్వబోతున్నాను. బాబా ఎప్పుడు చెబుతున్నటువంటి మాటలే బాబా, కానీ ఏ కల్మషం లేనటువంటి స్వచ్ఛమైనటువంటి నా మనసుకు నువ్వు ఎప్పుడు కూడా ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు బాబా. నిజంగా దీని గురించి నేను చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నాను తండ్రి. కానీ నువ్వు మాత్రం చెప్తూ ఉంటావు చూడు, నా భక్తులు అన్న వాళ్ళకు శ్రద్ధ సబూరి ఎప్పుడు ఉండాలి అని. ఆ శ్రద్ధ సబూరుతోనే నీవు మంచి జీవితాన్ని నాకు ప్రసాదిస్తావు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. చూడమ్మా బిడ్డ, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా కానీ నేను చేస్తూ ఉన్నాను, చేశాను కూడాను. అది నీకు కూడా తెలుసు కదా తల్లి. ఏ కల్మషం తెలియలేనటువంటి స్వచ్ఛమైనటువంటి మంచి మనసు నీదని ముందే చెప్పాను కదా మరి. అయితే కావాలని నేను నీకేది కూడా కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ మిగిలించనమ్మా. కొన్ని కర్మ ఫలితాల వలన ఏర్పడినవి చాలాసార్లు చెబుతూ ఉంటాను కదా. ఎంత దూరంలో ఎన్ని అంటే ఎంత దూరంలో మీరున్నా కూడా, ఎన్ని కష్టాలు మీరు అనుభవిస్తూ ఉన్నా కూడా కానీ నేనేమి చూస్తూ సంతోషంగా ఉంటానా? మీకు ఎంత దూరంలో ఉన్నా అనేది నాకు ముఖ్యం కాదు, ఎంత దగ్గరగా ఉన్నాను అనేది ముఖ్యం నేను. కనుక నీవు కేవలం నన్ను షిరిడీలో ఉన్నానని భావిస్తున్నావు, నేను షిరిడీలోనే ఉన్నట్లే అని అదే నీ మనసులో ఉన్నానని భావిస్తే నీ మనసులో ఎప్పుడు కూడా నేను ఉంటున్నాను అని అర్థం అని, ఏం చేస్తున్నావు అని ఎప్పుడు కూడా నన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. ఎలా అంటున్నావు, ఉంటున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు అని ఎప్పుడు కూడా నిన్ను నువ్వు ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కూడా సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నది కూడా లేదు. ఎప్పుడు కూడా సంపాదన కోసం పాకులాడుతూ ఉన్నావు. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదమ్మ సంపాదన అనేది. అటువంటి సంపాదన కోసం ఎంతో మందిని దూరం చేసేసుకుంటున్నావు, ఎన్నో బంధాలను అలాగే నా వాళ్ళు అనుకున్న వాళ్ళను కూడా దూరం చేసుకున్నావు. మరలా ఆ బంధాలను నువ్వు తిరిగి పొందగలవా? పొందలేవు కదా. సంపాదన ముఖ్యమేనమ్మా బిడ్డ, ఒప్పుకుంటాను. ఎంతవరకు, దేనికోసం అదంతా కూడా నీకు పూర్తిగా తెలుసు కూడా. ఆ అగాధంలో నువ్వు కూరుకుపోతూ ఉంటే నిన్ను నేను అలా చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. ఉండలేకే నువ్వు సంపాదిస్తున్నది నీ కోసం కాదు, నీ కుండు కుటుంబ సభ్యుల కోసమని నాకు అనవచ్చు, కానీ ఒప్పుకుంటానమ్మా. సంపాదన అనేది చాలా ముఖ్యమే, కానీ నువ్వు సంతోషంగా, ప్రేమగా, ప్రశాంతంగా గడపడం కూడా ముఖ్యమే కదా మరి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. అసలు నువ్వు సమయానికి నిద్రపోతున్నావా? కనీసం సమయానికి తిండి తింటున్నావా? అసలు నువ్వు సంపూర్ణంగా సమయానికి తిండి నిద్ర తీసుకుని ఎన్ని రోజులైంది చెప్పు? పని ఉన్నప్పుడు కాకుండా పని కట్టుకుని మరీ కొంతమంది మాట్లాడుతూ ఉంటున్నారు చూడు. అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తున్న వారు అవుతారా?
కట్టు పని కట్టుకుని మరి నిన్ను ప్రతిసారి మాట్లాడించాలని ఎన్నో బంధాలు వేచి చూస్తూ ఉన్నాయి. కానీ నువ్వు మాత్రం సంపాదనలు పడిపోయి కనీసం ఆ బంధాలను కూడా విలువలు ఇవ్వకుండా, వారితో కనీసం మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడు కూడా ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు. నీది మంచి మనసేనమ్మ, నేను ఒప్పుకున్నాను. అలాగే నలుగురికి సహాయం చేసేటువంటి గొప్ప మనసే, కాదని అనను. కానీ జీవితం ఏ ఒక్కటి కూడా మనకు నేర్పించదు. మనము మనకు ఎదురయ్యేటటువంటి మనుషులు, వాళ్ళ ప్రవర్తన, వాటి నుండి మనం అన్నీ కూడా నేర్చుకుని బతకాలి. కనుక జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, అన్నీ అనుభవించేంత ఆరోగ్యాన్ని కూడా నీకు ఇవ్వాలి అనుకుంటున్నాను. కనుకనే ఈ ముఖ్యమైనటువంటి సందేశం ద్వారా నీవు ఈ మాటలు తెలుసుకుని ఇప్పటికైనా సరే సమయానికి నిద్ర, సమయానికి తిండి తీసుకుని తరువాత కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కర్తవ్యాన్ని కూడా నెరవేర్చాలని ఈ సాయి ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటున్నాను. అయితే షిరిడీ నుంచి మాత్రమే ఈ శుభవార్తని ఎందుకన్నాను తెలుసమ్మా? నీవు నీ కుటుంబంతో కలిసి షిరిడీకి రావాలని ఒక పనిని నిర్ణయించుకుని ఆ పనిలో సక్సెస్ అయిన తర్వాత షిరిడీ వస్తా నువ్వు అని అన్నావు కదూ. అయితే షిరిడీకి మాత్రమే నువ్వు రావాలని చెప్పి ఎంతో ఆరాటంగా దానికోసమై తొందర తొందరగా సంపాదనలో పడిపోయి నిన్ను నువ్వు మరిచిపోతూ ఉన్నావు. నీవు షిరిడీకి రావాలి అని అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను ఎందుకు పిలవను చెప్పు? నువ్వు వచ్చే దారి చాలా అంటే చాలా మంచి దారి. అలాగే నిన్ను నేను తప్పకుండా షిరిడీకి వచ్చేలాగా చేస్తాను. నిన్నే కదమ్మా, నీ కుటుంబంతో సహా నువ్వు నా దర్శనాన్ని పొందుతావు. కానీ అందుకు ఇప్పుడు సరైనటువంటి సమయం కాదు బిడ్డ. సమయం వచ్చినప్పుడు నువ్వు తప్పకుండా షిరిడీలో అడుగు పెడతావు. ఇక నీ మనసంతా కూడా ప్రశాంతంగా చేసుకో. సంపాదనలో తర్వాత పడదు. సంపాదన ముఖ్యమే, కానీ కుటుంబ బాధ్యతల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలతో మాట్లాడేటువంటి మాటలు కూడా చాలా ముఖ్యమని తెలుసుకో. ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పటిలాగా కొనసాగిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశం మనకు అందించారు కదా ఫ్రెండ్స్. నిజంగా మనం షిరిడీలోకి వెళ్ళి సేజహారతిని వీక్షించినట్టు తృప్తి చెంది బాబావారిని చూసి చక్కగా బాబావారిని మన కళ్ళ నిండా నిలుపుకొని హాయిగా నిద్రించి బాబావారు మనకు షిరిడి నుంచి ఇచ్చిన ఈ శుభవార్తను మనస్సు మనం మన మనసు పెట్టి గనక ఆలోచించగలిగినట్టయితే మన జీవితం పూల బాటలాగా బాబావారు నడుపుతారండి. మీరందరూ కూడా చక్కగా బాబావారిని ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటూ నిద్రించండి. అద్భుతాలను చూడండి. సర్వేజనా సుఖినోభవంతు.